ఈరోజు మనం మాట్లాడబోతున్నాం కుంభరాశివారికి ఈ వారంలో అంటే అక్టోబర్ 30 గురువారం నుండి నవంబర్ 2 ఆదివారం వరకు గ్రహస్థితులు, దాని ప్రభావాలు, కుటుంబం, ఆరోగ్యం, వృత్తి, ఆర్థికం, విద్య, ప్రేమ జీవితం, ఇంకా కార్తీక మాసంలో శివభక్తి ప్రాముఖ్యత గురించి. ఈ వీడియోలో మీరు తెలుసుకోబోతున్నది కేవలం జ్యోతిష్యం కాదు, మీ జీవితంలో మార్పు తెచ్చే ఆధ్యాత్మిక దారిని కూడా. అందుకే వీడియో చివరి వరకు తప్పక చూడండి, ఎందుకంటే చివర్లో నేను మీకొక దివ్యమైన శివమంత్రము చెప్పబోతున్నాను. అది మీ జీవితం శాంతిగా, విజయవంతంగా ఉండేలా చేస్తుంది. మీరు ఈ వీడియోను చూసే ముందు ఒక చిన్న అభ్యర్థన. దయచేసి మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీ అభిప్రాయాలు, అనుభవాలు కామెంట్లో రాయండి. ముఖ్యంగా ఓం నమః శివాయ అని కామెంట్ చేయండి. మీ ఒక్క మాటే మా ఉత్సాహానికి కారణం. అయితే ఆలస్యమెందుకు, ప్రారంభిద్దాం ఈరోజు కుంభరాశి ఫలాలు అక్టోబర్ 30 నుండి నవంబర్ 2 వరకు. కుంభరాశి వారికి ఇది ఒక ఆత్మ పరిశీలన సమయం. గతంలో మీరు ఎదుర్కొన్న అనుభవాలు, గ్రహాల ప్రభావం వల్ల జరిగిన పరిణామాలు మీ జీవితాన్ని మలుపు తిప్పినట్లు అనిపిస్తాయి. శనిగ్రహం మీ రాశి పాలకుడిగా ఉండటంతో మీరు అనేక కష్టాలను ఎదుర్కొంటూ ముందుకు సాగినవారు. గత కొంతకాలంగా జీవితం మీకు ఒక పాఠశాలలాగా మారింది. ప్రతి అనుభవం ఒక పాఠమై, ప్రతి సవాలు ఒక శిక్షణగా మారింది. శనిదేవుడు ఎప్పుడూ మనకు సులభమైన మార్గం ఇవ్వడు. కానీ ఆయన ఇచ్చే పరీక్షల ద్వారా మనలో సహనాన్ని, బాధ్యతను, నిబద్ధతను పెంచుతాడు. ఆ విధంగానే కుంభరాశివారు గత సంవత్సరాలలో భావోద్వేగం పరంగా, ఆర్థిక పరంగా, కుటుంబం పరంగా చాలా పరీక్షలను ఎదుర్కొన్నారు. కానీ ఆ కష్టాలు మీలో ఒక లోతైన ఆత్మవిశ్వాసాన్ని నింపాయి. ఇప్పుడు మీరు ఎవరూ కదిలించలేని స్థిరమైన మనస్తత్వాన్ని కలిగి ఉన్నారు. కొన్నిసార్లు మీరు అనుకున్నది అనుకున్న విధంగా జరగపోయినా ఆ ఆలస్యం కూడా ఒక దైవపథమే అని గుర్తించే స్థితికి వచ్చారు. గతంలో ఉన్న నిరాశ, బాధ, నిస్పృహ ఇప్పుడు ఒక దిశలో మిమ్మల్ని ముందుకు తీసుకెళ్తుంది. అది ప్రగతి దిశ, అది ఆధ్యాత్మిక దిశ. కుంభరాశి అంటే కేవలం ఒక జ్యోతిష్య పదం కాదు, అది ఒక తత్వం. కుంభమంటే నీరు, అది జ్ఞానం, ప్రేమ మరియు మానవతా సూత్రాల సంకేతం. మీరు ఎప్పుడు ఇతరులకు సహాయం చేయాలనే స్వభావం కలిగినవారు. మీ మనసు సమాజం పట్ల, మానవత్వం పట్ల చాలా స్పృహ కలిగినది. గతంలో మీ దయను, మీ నిజాయితీని కొంతమంది అపార్థం చేసుకున్నా మీరు ఎప్పుడూ మీ విలువలను మార్చుకోలేదు. అదే మీ గొప్పతనం. ఈ రాశివారికి దైవానుగ్రహం సాధారణంగా ఆలస్యంగా వచ్చినా అది వచ్చినప్పుడు శాశ్వత ఫలితాలిస్తుంది.
గతంలో శనిగ్రహ ప్రభావం వల్ల ఎదురైన ఆటంకాలు మీకు ఇప్పుడు బలంగా నిలిచే నేర్పు ఇచ్చాయి. ఇప్పుడు మీరు కేవలం కలలు కనేవారు కాదు, ఆ కలలను కార్యరూపొందించే శక్తిని పొందారు. మీ గత అనుభవాలిప్పుడు మీ భవిష్యత్తు పునాదిగా మారాయి.
ఇప్పుడు మీరు తెలుసుకోవాల్సిన రెండవ విషయం, మీ రాశి పాలకుడు ఎవరు, ఆయన మీ జీవితంపై ఎలా ప్రభావం చూపుతాడు. కుంభరాశి యొక్క ప్రధాన పాలకుడు శనిదేవుడు. ఆయనను కర్మాధిపతి అని అంటారు. అంటే మన పనుల ఫలితాన్ని నిర్ణయించే గ్రహం. శనిగ్రహమంటే కేవలం కష్టం కాదు, అది న్యాయం, సమయం, క్రమశిక్షణ, ధర్మం అన్నీ కలయిక. శనిదేవుడు మనకిచ్చే పరీక్షలు మన శక్తిని తగ్గించవు, అవి మన లోతైన శక్తిని వెలికితీస్తాయి. కుంభరాశివారు జీవితంలో ఎదుర్కొనే ప్రతి అడ్డంకి ఒక శనిదేవుని పాఠం. ఆయన మనకు నేర్పేది ఏమిటంటే, ధైర్యం కోల్పోకు, సమయం నీకు అనుకూలంగా మారుతుంది అని. శనిదేవుడు ఆలస్యంగా ఇస్తాడు, కాని ఇవ్వగానే అది శాశ్వతమైన స్థిరత్వమవుతుంది. కుంభరాశివారు శనిదేవుని పాలనలో ఉండటం వల్ల బాధ్యత, సహనం, శ్రద్ధ ఇవన్నీ సహజంగానే మీలో ఉంటాయి. మీరు ఏ పని చేసినా ఆలోచనతో, స్థిరంగా, ధారాళమైన క్రమశిక్షణతో చేస్తారు. మీలో ఒక అంతరంగ శక్తి ఉంది, అది దైవ విశ్వాసం. మీ పాలకుడు శనిగ్రహం కావడంతో పాటు రాహు ప్రభావం కూడా కొంతవరకు ఉంటుంది. రాహు మీకు అద్భుతమైన ఆలోచనా సామర్థ్యం, ఆధునిక దృక్పథం, శాస్త్రపరమైన చింతనను ఇస్తుంది. అందువల్ల కుంభరాశివారు సాధారణంగా కొత్త ఆలోచనలు సృష్టించగలరు, ప్రపంచం మారేలా చేసే ఆవిష్కరణలకు దారితీయగలరు. శనిదేవుడు ఒకవైపు క్రమశిక్షణను నేర్పుతాడు, రాహువు మరోవైపు సృజనాత్మకతను పెంచుతాడు. ఈ రెండు శక్తులు మీ రాశిలో కలిసి ఉండటం వల్ల మీరు ఒక ప్రత్యేకమైన సమతౌల్య జీవితం గడుపుతారు. మీరు సాధారణంగా బాహ్యంగా ప్రశాంతంగా కనిపించినా అంతర్గతంగా తీవ్రమైన ఆలోచనలు, గమనాలు ఉంటాయి. శనిదేవుడు మీలో ఉన్న క్రమశిక్షణను స్థిరపరుస్తాడు. అదే సమయంలో మీరు చేసే ప్రతి పనికి దివ్యమైన దిశను ఇస్తాడు. ఇప్పుడు ఈ కాలంలో శనిదేవుని కృప మీపై క్రమంగా పెరుగుతోంది. గతంలో మీరు ఎదుర్కొన్న కష్టాలు ఇప్పుడు ఫలితాలుగా మారబోతున్న సమయం ఇది. మీరు చేసిన ప్రతి శ్రమ, ప్రతి బాధ ఇప్పుడు మీ జీవితంలో స్థిరత్వం, గుర్తింపు, గౌరవంగా మారే దశ ఇది. కాని ఒక విషయం గుర్తుంచుకోండి, శనిదేవుడు ఎప్పుడూ మనకి ఫలితాన్ని సులభంగా ఇవ్వడు. ఆయన ముందు మనం సహనం, క్రమం, నిబద్ధత చూపితే మాత్రమే ఆయన అనుగ్రహం లభిస్తుంది. కాబట్టి ఈ కాలంలో మీ విశ్వాసాన్ని పెంచుకోండి, మీ కృషి కొనసాగించండి. మీ గత అనుభవాలు మీకు మార్గదర్శకం, మీ పాలకుడు మీకు రక్షణ. ఇది కుంభరాశివారి జీవితంలో ఒక ఆత్మవికాస దశ. మీరు ఎంతగా బాధపడినా చివరికి విజయాన్ని పొందుతారు. ఇది శనిదేవుని న్యాయం. ఆయన ఎప్పుడూ ఎవరికీ అన్యాయం చేయడు. కాబట్టి ధైర్యంగా ముందుకు సాగండి. ఓం నమః శివాయ అని స్మరించండి. శనిదేవుని ఆశీర్వాదంతో మీ జీవితం కొత్త వెలుగులోకి ప్రవేశిస్తుంది.
ప్రస్తుతం కుంభరాశివారికి గ్రహస్థితులు ఒక కీలక మలుపులో ఉన్నాయి. 2025 అక్టోబర్ 30 గురువారం నుండి నవంబర్ 2 ఆదివారం వరకు గ్రహాల గమనాలు Drik Panchangam ప్రకారం మీ జీవితంలో సున్నితమైన కానీ ప్రభావవంతమైన మార్పులను సూచిస్తున్నాయి. ఈ కాలంలో శనిదేవుడు తన స్వగృహమైన కుంభంలోనే ఉండటం వలన మీ రాశిపై నేరుగా ప్రభావం చూపుతాడు. శనిక్రమశిక్షణ, నిబద్ధత, సమయపాలనకు ప్రతీక. ఆయన ఇప్పుడు మీ రాశిలో ఉండటంతో మీరు గత కొంతకాలంగా వేసిన పునాదుల ఫలితాలను ఈ సమయంలో అనుభవించబోతున్నారు. బృహస్పతి మీకు సపోర్టుగా సప్తమ భావంలో ఉండటం వలన సంబంధాలలో కొంత శాంతి, సమతౌల్యం కనిపిస్తుంది. అయినప్పటికీ రాహు మరియు కేతు మార్గాలు కొంత ఆత్మపరిశీలనకు దారితీసేలా ఉంటాయి. రాహు 5వ స్థానంలో ఉండటం వలన మీ ఆలోచనలు మరింత విస్తృతమవుతాయి. మీరు కొత్త దిశలో ఆలోచించటానికి ప్రేరణ పొందుతారు. కానీ కొన్నిసార్లు అధిక కలలలో, గందరగోళంలో చిక్కుకోవద్దు. కేతు 11వ స్థానంలో ఉండటం వలన పాత స్నేహాలు, పాత సంబంధాలు మళ్లీ ముందుకు రావచ్చు. కానీ వాటి పట్ల జాగ్రత్తగా ఉండాలి. ఈ కాలం మీకు శ్రమతో కూడుకున్న కానీ ఫలితాల దిశలో కదిలే సమయం. అక్టోబర్ చివరి 2 రోజులు మీరు భావోద్వేగంగా కొంత అలసటగా అనిపించుకోవచ్చు. ముఖ్యంగా కుటుంబం లేదా ఉద్యోగ విషయాలలో చిన్న చిన్న ఆందోళనలు కలగవచ్చు. కానీ నవంబర్ 1, 2 తేదీలలో చంద్రుడు మీ రాశిపైన సానుకూలంగా దృష్టివేయటం వలన మీరు మానసికంగా శాంతిని అనుభవిస్తారు. మీరు గతంలో అనుకున్న కొన్ని పనులు ఇప్పుడు క్రమంగా రూపం దాల్చడం ప్రారంభమవుతాయి. వ్యాపార రంగంలో ఉన్నవారికి కొత్త ఆర్డర్లు లేదా కొత్త అవకాశాలు వచ్చే సూచనలు ఉన్నాయి. ఉద్యోగస్తులకు సీనియర్ల నుండి కొంత ప్రోత్సాహం లభిస్తుంది. కానీ శనిదేవుడు మీ రాశిలో ఉన్నందున ప్రతి విజయం ఒక పరీక్ష తర్వాతే వస్తుంది. మీరు ఓపికతో సమయాన్ని గౌరవిస్తూ వ్యవహరించాలి. గ్రహాల ఈ స్థితిలో మీ ఆత్మస్థైర్యం, ధైర్యం, విశ్వాసం ప్రధాన పాత్ర పోషిస్తాయి. మీరు ఈ 4 రోజులలో తీసుకునే నిర్ణయాలు, మాట్లాడే మాటలు, చూపే ప్రవర్తన ఇవన్నీ తరువాతి వారాల ఫలితాలను నిర్ణయిస్తాయి. అందువల్ల తొందరపాటు లేకుండా ప్రతి విషయాన్ని లోతుగా ఆలోచించి చర్య తీసుకోవటం మంచిది. ఈ సమయం మీకు ఒక స్పష్టమైన సందేశమిస్తుంది. సమయం నీ పరీక్ష అయితే సహనం నీ ఆయుధం కావాలి. శనిదేవుని దృష్టి ఉన్నప్పుడు కష్టాలు తప్పవు. కాని ఆ కష్టాల తరువాత వచ్చే ఫలితాలు జీవితాన్ని మార్చేస్తాయి.
కాబట్టి ఈ కాలాన్ని సాధన కాలంగా తీసుకోండి. శివుని నామస్మరణ చెయ్యండి. ప్రతి ఉదయం మీ మనసులో శాంతిని కలిగించండి. ఇప్పుడు కుటుంబ విషయాలను గమనిస్తే ఈ 4 రోజుల్లో కొంత ఒత్తిడి, అపార్థం, భావోద్వేగం కనిపించవచ్చు. ముఖ్యంగా అక్టోబర్ 30, 31 తేదీలలో కుటుంబ సభ్యుల మధ్య అభిప్రాయ భేదాలు తలెత్తే అవకాశముంది. ఒకరికొకరి భావాలు సరిగ్గా అర్థం కాకపోవటం వల్ల చిన్న చిన్న విభేదాలు ఏర్పడవచ్చు. ఇది ఎక్కువగా మాటల వల్ల, అహంకార వల్ల జరుగుతుంది, కానీ దీని వెనక నిజమైన ద్వేషం ఉండదు. అందువల్ల ఈ సమయంలో మీరు మాట్లాడేటప్పుడు మాటలను శాంతంగా, ప్రేమతో ఉపయోగించండి. ఎవరినీ నొప్పించకుండా మీ అభిప్రాయాన్ని మృదువుగా తెలియజేయండి. మీరు కొద్దిగా వెనక్కడుగేయటం వల్లై పెద్ద సమస్యలు దూరమవుతాయి. కుటుంబంలో పెద్దవారి సలహా తీసుకోవటం లేదా వారితో సమయం గడపటం కూడా మంచి ఫలితాలను ఇస్తుంది. నవంబర్ 1, 2 తేదీలలో కుటుంబంలో శాంతి తిరిగి వస్తుంది. పాత విభేదాలు తగ్గి పరస్పర అవగాహన పెరుగుతుంది. భార్యాభర్తల మధ్య అపార్థాలు తొలగిపోతాయి. తల్లిదండ్రుల ఆరోగ్యంపై మీరు శ్రద్ధ చూపాలి. ఎందుకంటే శని దృష్టి కారణంగా పెద్దవారికి చిన్న ఆరోగ్య సమస్యలు రావచ్చు. పిల్లల విద్యా సంబంధిత విషయాలలో మీరు కొంత సమయాన్ని కేటాయించండి. కుటుంబంలోని పిల్లలకు మీరు చూపే ప్రేమ, ప్రోత్సాహం వారికి ఆత్మవిశ్వాసాన్నిస్తుంది. ఒక స్నేహపూర్వకమైన వాతావరణాన్ని సృష్టించండి. ఎందుకంటే గ్రహస్థితులు చూపిస్తున్న శక్తి కుటుంబ సఖ్యతను బలోపేతం చేయటానికే ఉంది. కుటుంబంలో ఈ కాలంలో ఒక ఆధ్యాత్మిక వాతావరణాన్ని సృష్టించటం ఎంతో మంచిది. కార్తీకమాసం సమయం కావటంతో ప్రతి ఉదయం దీపం వెలిగించి ఓం నమః శివాయ మంత్రం జపించటం కుటుంబానికి దివ్యశక్తిని తెస్తుంది. శివుని నామస్మరణతో ఇంట్లో శాంతి పెరుగుతుంది, విభేదాలు తగ్గుతాయి. చిన్న ఆర్థిక లేదా భావోద్వేగ ఒత్తిడి ఉన్నా శివస్మరణ ద్వారా మీరు ప్రశాంతతను పొందుతారు. ఈ సమయం మీకు ఒక స్మరణ. కుటుంబమంటే మన బలం, మన ఆశ్రయం. గ్రహాల ప్రభావం కొన్నిసార్లు దూరాలు తీసుకురాగలదేమో, కాని మన మనసులో ప్రేమ, విశ్వాసం ఉంటే ప్రతి దూరం దగ్గరవుతుంది. కాబట్టి ఈ 4 రోజుల్లో ఎక్కువగా ప్రేమను పంచండి, వినండి, అర్థం చేసుకోండి. మీరు చూపే ఆ సహనం, ఆ సున్నితమైన దయై మీ కుటుంబాన్ని బలంగా నిలబెడుతుంది. శని, బృహస్పతి, చంద్రుల కాంతులు ఈ రోజుల్లో మీ రాశిని ప్రభావితం చేస్తున్నాయి. కాబట్టి ఈ శక్తిని ఉపయోగించి కుటుంబ బంధాలను సుస్థిరం చెయ్యండి. కుటుంబంలో శాంతి, సంతోషం స్థిరపడినప్పుడు మీరు నిజమైన విజయాన్ని అనుభవిస్తారు. చివరిగా ప్రతిరోజూ ఒకసారైనా మీ కుటుంబ సభ్యులతో కలిసి ఓం నమః శివాయ అని స్మరించండి. అది కేవలం దేవుని పిలుపు కాదు, అది మీలోని శాంతి, మీలోని ప్రేమకు పునరుత్థానం.
ఆరోగ్యపరంగా ఈ కాలం కుంభరాశివారికి కొంత జాగ్రత్త అవసరమైనదిగా సూచిస్తోంది.
శని మీ రాశిలో ఉండటం వల్ల మీ శరీరంలో అలసట, కండరాల నొప్పులు, నిద్రలోపం లేదా మానసిక ఒత్తిడి వంటి లక్షణాలు కనిపించవచ్చు. అక్టోబర్ 30 నుండి నవంబర్ 2 వరకు మీరు మీ ఆరోగ్యాన్ని నిర్లక్ష్యం చేయకూడదు. గత కొన్ని రోజులుగా మీరు ఎక్కువ పని, ఆలోచనలు, బాధ్యతలు తీసుకున్నందున మీ శరీరానికి విశ్రాంతి అవసరముంది. మీరు చేసే ప్రతి పనిలో కొంత సమతుల్యత అవసరం. ఉదయం సమయాల్లో ధ్యానం లేదా ప్రాణాయామం చేస్తే మీ మానసిక స్థిరత్వం పెరుగుతుంది. ఆరోగ్యపరంగా ప్రధాన సమస్య మానసిక ఒత్తిడి కావడం వల్ల ఆత్మశాంతిని పొందడం అత్యవసరం. ఈ సమయంలో శనిదేవుని ప్రభావం వలన కొంత మందగమనం, విసుగుదనం అనిపించవచ్చు. కానీ ఈ సమయం కూడా మీ శరీరం, మనసు పునరుద్ధరించుకోవడానికి ఒక అవకాశం. ఈ రోజుల్లో భోజనం, నిద్ర, జీవనశైలిపై శ్రద్ధ పెట్టండి. అధికంగా కాఫీ, టీ లేదా ఫాస్ట్ ఫుడ్ తీసుకోవడం వలన గ్యాస్, అజీర్ణం వంటి సమస్యలు రావచ్చు. తేలికపాటి ఆహారం, తగినంత నీరు మరియు యోగా లేదా నడక వంటి తేలికపాటి వ్యాయామాలు మీ శరీరానికి శాంతినిస్తాయి. మీరు ఎంత బిజీగా ఉన్నా కూడా ప్రతిరోజూ కనీసం 20 నిమిషాలు మీకోసం కేటాయించండి. శనిదేవుడు క్రమశిక్షణను ఇష్టపడతాడు. కాబట్టి ప్రతిరోజూ ఒక సమయానికి నిద్రించడం, ఒక సమయానికి లేవడం, ఆహారం తీసుకోవడం వంటి అలవాట్లను పాటిస్తే ఆరోగ్యం స్థిరంగా ఉంటుంది. ఆరోగ్యంపై శ్రద్ధ పెట్టడమంటే కేవలం శరీరం కాదు, మనసును కూడా కాపాడుకోవడం. ప్రతిరోజూ ఒకసారైనా ఓం నమః శివాయ మంత్రం జపించడం మీ మనసులోని భారాన్ని తగ్గిస్తుంది. ఇప్పుడు ఉద్యోగం మరియు వ్యాపార విషయాలకు వస్తే ఈ సమయం శ్రమతో కూడుకున్నదైనా ఫలితప్రదమై ఉంటుంది. మీరు చేసే కృషి వెంటనే ఫలితాన్ని ఇవ్వకపోయినా ఈ రోజుల్లో మీరు వేసిన ప్రతి అడుగు భవిష్యత్తులో విజయానికి దారితీస్తుంది. అక్టోబర్ 30, 31 తేదీలలో కార్యాలయంలో కొంత ఒత్తిడి ఉండవచ్చు. సహోద్యోగులతో చిన్న చిన్న తేడాలు రావచ్చు. కానీ మీ సమతౌల్యం, మీ నైపుణ్యం ఈ పరిస్థితులను సులభంగా అధిగమించగలదు. శని మీ రాశిలో ఉండటంతో మీరు మీ పనిలో మరింత జాగ్రత్తగా, బాధ్యతతో వ్యవహరించవలసి ఉంటుంది. తప్పులు చెయ్యకూడదు మరియు ప్రతి పనిని పూర్తిగా పరిశీలించి చెయ్యాలి. మీరు చూపే నిబద్ధత మీ పేరు, గౌరవం పెంచుతుంది.
వ్యాపారస్తులకు ఈ కాలంలో కొత్త ఆలోచనలు, కొత్త ఒప్పందాలు రావచ్చు. కానీ వాటిని వెంటనే అంగీకరించకుండా కొంత పరిశీలన చేయడం మంచిది. బృహస్పతి సప్తమ భావంలో ఉన్నందున వ్యాపార సంబంధాల్లో భాగస్వామ్యానికి శుభప్రభావం ఉంది. కానీ రాహు 5వ స్థానంలో ఉన్నందున కొన్ని దారి తప్పించే ఆలోచనలు రావచ్చు. మీరు ఏ నిర్ణయం తీసుకునే ముందు రెండుసార్లు ఆలోచించండి. ఈ రోజుల్లో కొంత నెమ్మదిగా ఆలోచించి చర్య తీసుకోవడం మీ విజయానికి కీగా ఉంటుంది. ఉద్యోగస్తులకైతే నవంబర్ 1, 2 తేదీలలో మంచి సమయం ఉంటుంది. మీ ప్రయత్నాలు గుర్తింపు పొందుతాయి. మీ ప్రతిభను పైవారు గమనిస్తారు. అయితే గర్వం లేకుండా వినయం పాటిస్తే మాత్రమే ఈ గ్రహఫలాలు దీర్ఘకాల ఫలితాలుగా మారుతాయి. డబ్బు విషయానికొస్తే ఈ సమయం కొంత మిశ్రమ ఫలితాలను సూచిస్తోంది. శనిదృష్టి కారణంగా ఆర్థిక వ్యవహారాలు కొంత ఆలస్యంగా సరిగా ఉండవచ్చు. కానీ బృహస్పతి సానుకూల స్థితిలో ఉండటంతో మీరు పెద్ద నష్టాల నుండి రక్షితులవుతారు. ఈ 4 రోజుల్లో ఖర్చులు ఎక్కువగా ఉండే అవకాశముంది. ముఖ్యంగా కుటుంబ అవసరాలు లేదా అనుకోని మరమ్మత్తులు వంటి విషయాల్లో. మీరు ఈ ఖర్చులను క్రమపద్ధతిలో నిర్వహిస్తే పెద్ద సమస్యలు ఉండవు. డబ్బు విషయంలో అత్యవసరమైన వాటికి ప్రాధాన్యత ఇవ్వండి. ఆతురతతో పెట్టుబడులు పెట్టకండి. మీరు ఆర్థికంగా స్థిరంగా ఉండాలంటే మీరు తీసుకునే ప్రతి ఆర్థిక నిర్ణయానికి శాంతి, ఆలోచన అవసరం. శనిదేవుడు ఎప్పుడూ పరీక్షిస్తాడు. మీరు ఎలా ఖర్చు చేస్తారు, ఎంత సహనం చూపుతారు, ఎంత క్రమశిక్షణ పాటిస్తారు అనేది చూసి తరువాతే ఫలితమిస్తాడు. కాబట్టి అవసరం లేని ఖర్చులు తగ్గించి భవిష్యత్తు కోసం చిన్న పొదుపు చేయడం ప్రారంభించండి. మీ కృషి, మీ పట్టుదల, మీ నియంత్రణ ఇవే మీ ఆర్థిక రక్షణ కవచం. మీరు ఎంత శ్రద్ధగా వ్యవహరిస్తే అంత సానుకూల ఫలితాలు వస్తాయి. ఈ సమయంలో ఓం హ్రీం శ్రీం శనైశ్వరాయ నమః మంత్రం జపించడం ఆర్థిక స్థిరత్వానికి ఉపకరిస్తుంది. ప్రతి శనివారం దీపం వెలిగించి శనిదేవుణ్ణి పూజ చేయడం, అలాగే శివాలయంలో నువ్వుల నూనె దీపం వేయడం ద్వారా ఆర్థిక ఒత్తిడులు తగ్గుతాయి. మీరు క్రమశిక్షణతో భయపడకుండా విశ్వాసంతో ముందుకు సాగండి. ఈ సమయం కుంభరాశివారికి ఒక పాఠం నేర్పిస్తుంది. ఆరోగ్యం, పని, ధనం అన్నీ కష్టపడి శాంతితో సమతుల్యంగా ఉండేవారికి మాత్రమే స్థిరపడతాయి. మీరు చూపే ఓపిక, సాహసం, విశ్వాసం మీ విజయాన్ని నిర్ణయిస్తుంది. శనిదేవుడు మీ రాశిలో ఉన్నా ఆయన దయ మీతోనే ఉంటుంది. మీరు నిజాయితీగా, క్రమంగా, శ్రద్ధగా ఉంటే ఈ 4 రోజులు మీరు చూపే ఆచరణ మీ భవిష్యత్తు నెలలు ఎలా ఉండబోతున్నాయో నిర్ణయిస్తుంది. కాబట్టి మీ ఆరోగ్యాన్ని ప్రేమించండి, మీ పనిని గౌరవించండి, మీ ధనాన్ని జాగ్రత్తగా ఉపయోగించండి మరియు శివస్మరణతో ప్రతిరోజును ఆరంభించండి.
విద్యార్థుల విషయానికి వస్తే ఈ కాలం కుంభరాశివారికి కొంత మానసిక దృష్టి అవసరమైందిగా సూచిస్తోంది.
అక్టోబర్ 30 నుండి నవంబర్ 2 వరకు మీరు చదువులో ఆసక్తి చూపినా బయట డిస్ట్రాక్షన్స్ వల్ల కాన్సంట్రేషన్ కొంత తగ్గవచ్చు. రాహు 5వ స్థానంలో ఉండటం వలన ఆలోచనలు విస్తృతంగా ఉంటాయి, కానీ దృష్టి విపరీత దిశలో సాగే అవకాశం ఉంది. ఈ కాలంలో మీరు లక్ష్యంపై దృష్టి కేంద్రీకరించకపోతే సమయం వృధా అవుతుంది. కాబట్టి ఈ రోజుల్లో మీరు ప్రతిరోజూ ఒక నియమంతో చదువుకోవడం చాలా అవసరం. ఉదయం సమయాన్ని ఉపయోగించుకోండి, ఎందుకంటే ఆ సమయంలో మనసు ప్రశాంతంగా ఉంటుంది. కొంతమంది విద్యార్థులు ఆత్మవిశ్వాసం లోపంతో లేదా భయం కారణంగా చదువుపై నిబద్ధత కోల్పోతారు. ఈ సందర్భంలో మీ గురువులు, తల్లిదండ్రుల ప్రోత్సాహం చాలా ముఖ్యమైంది. ఇంట్లో చదువుకోవడానికి సానుకూల వాతావరణం సృష్టించండి. కార్తిక మాసంలో శివుడికి దీపం వెలిగించడం, ఆ తరువాత చదువు ప్రారంభించడం విద్యలో అద్భుతమైన శక్తిని ఇస్తుంది. మీరు చదివే ప్రతి పదం, ప్రతి అక్షరంలో శక్తి నింపబడుతుంది. బృహస్పతి సప్తమ భావంలో ఉండటం వలన మీరు గురువుల దీవెనలు పొందుతారు. కాబట్టి ఈ సమయం మీకు మార్గదర్శకత్వం లభించే అవకాశం కూడా ఉంది. పోటీ పరీక్షలకు సిద్ధమవుతున్నవారు ఈ రోజుల్లో కాన్సంట్రేషన్ పెంచాలి. మీరు చూపే క్రమశిక్షణ, సమయపాలన మీ విజయానికి పునాది వేస్తాయి. శనిదేవుడు మీ రాశిలో ఉన్నందున కష్టపడి చదివినదే ఫలితమిస్తుంది. షార్ట్కట్స్ అనేవి ఇప్పుడు ఫలించవు. ప్రతిరోజూ కనీసం 30 నిమిషాలు మంత్రస్మరణ లేదా ధ్యానం చేస్తే మీ మనస్సు ప్రశాంతంగా ఉంటుంది. ఆ ప్రశాంతతే చదువులో మీ శక్తిని పెంచుతుంది. ప్రేమ విషయాలకు వస్తే ఈ కాలం కుంభరాశివారికి భావోద్వేగపరమైన పరీక్షల సమయం. రాహు 5వ స్థానంలో ఉండటం వలన మీ ఆలోచనలు ప్రేమలో గందరగోళం సృష్టించవచ్చు. మీరు ఎవరినైనా ఇష్టపడుతున్నట్లయితే ఈ రోజుల్లో మీ భావాలను వ్యక్తం చేసే ముందు రెండుసార్లు ఆలోచించండి. తాత్కాలిక ఆకర్షణలు శాశ్వతమైన ప్రేమగా అనిపించవచ్చు, కానీ అవి తరువాత కష్టాలను తెచ్చే ప్రమాదముంది. మీరు ఇప్పటికే ఒక సంబంధంలో ఉన్నట్లయితే ఈ కాలంలో కమ్యూనికేషన్పై ఎక్కువ దృష్టి పెట్టాలి. చిన్న మిస్అండర్స్టాండింగ్స్ పెద్దవిగా మారే అవకాశం ఉంది. మీరు మాట్లాడే మాటల్లో జాగ్రత్త అవసరం. ప్రేమ అనేది నమ్మకంపై నిలబడుతుంది. మీరు ఆ నమ్మకాన్ని కాపాడితే ఈ కాలం మీ బంధాన్ని మరింత బలపరుస్తుంది. అక్టోబర్ 30, 31 తేదీలలో కొంత భావోద్వేగ కలతి కనిపించవచ్చు. ఒకవేళ పాత విషయాలు గుర్తుకు వచ్చి మనసు బాధపడవచ్చు. కాని నవంబర్ 1, 2 తేదీలలో చంద్రుని సానుకూల ప్రభావం వలన మనసు శాంతించుతుంది, సానుకూల ఆలోచనలు తిరిగి వస్తాయి. మీరు ప్రేమించే వ్యక్తికి కాస్త సమయం ఇవ్వండి, కాని ఒత్తిడి చేయకండి. ఈ కాలంలో సత్యం, సహనం, మౌనం ఇవే మీ బంధాన్ని కాపాడే శక్తులు. మీరు ఒకరినొకరు అర్థం చేసుకునే ప్రయత్నం చేస్తే ఈ రోజులు మీ సంబంధానికి కొత్త బలం తెస్తాయి.
సింగిల్గా ఉన్న కుంభరాశి వారికి ఈ కాలంలో కొత్త పరిచయాలు ఏర్పడే అవకాశముంది, కానీ వాటిని ఆతురతగా స్వీకరించకండి. సమయానుకూలంగా ఆ వ్యక్తిని తెలుసుకోవడం ద్వారా మాత్రమే మీరు నిజమైన సంబంధాన్ని నిర్మించగలుగుతారు. ప్రేమలో ఉన్నవారికి శివస్మరణ చాలా శక్తివంతమైనది. ఓం నమః శివాయ మంత్రం జపించడం ద్వారా మనసులోని ఆందోళనలు తగ్గుతాయి, భావోద్వేగ సమతౌల్యత వస్తుంది. శివుడు దయామయుడు. ఆయన కరుణతో ప్రేమలోని బాధలు సానుకూల అనుభవాలుగా మారతాయి. ఇప్పుడు దేవుడు శివుడి ప్రాముఖ్యత గురించి చెప్పుకుంటే, కుంభరాశివారికి కార్తీక మాసం ఆధ్యాత్మికంగా అత్యంత శుభప్రదమైన కాలం. ఈ కాలం మీ జీవితానికి మార్పు తీసుకురావడానికి దేవుని ప్రసన్నతను పొందే అవకాశం కలిగిస్తుంది. శనిదేవుడు మీ రాశిలో ఉండటం వలన మీరు కష్టాలను ఎదుర్కొంటున్నారు, కానీ శివుని ఆరాధన ద్వారా ఆ కష్టాలు శాంతియుత ఫలితాలుగా మారతాయి. శివుడు కాలమహాకాలుడు. ఆయన సమయాన్ని నియంత్రించగల దేవుడు. ఆయన దయతో కుంభరాశివారు తమ జీవితంలో ఉన్న కఠినతలను అధిగమించగలుగుతారు. కార్తీక మాసంలో ప్రతిరోజూ సాయంత్రం దీపం వెలిగించి ఓం నమః శివాయ మంత్రం 108 సార్లు జపించడం అత్యంత శుభం. ఉదయం స్నానం చేసిన తరువాత బిల్వదళంతో శివలింగానికి అభిషేకం చేయడం మీ జీవితంలో శాంతి, విజయాలు, ఆరోగ్యం, ఆర్థిక స్థిరత్వం అందిస్తుంది. మీరు ఏ రంగంలో ఉన్నా, విద్య, ఉద్యోగం, వ్యాపారం లేదా ప్రేమ, శివుని స్మరణ ద్వారా దారి సుగమమవుతుంది. శివుడు కుంభరాశివారికి గురువులా, మార్గదర్శకుడిలా ఉంటాడు. ఆయన సాన్నిధ్యమంటే అంతరాత్మలో స్పష్టత, ఆత్మవిశ్వాసం, ధైర్యం. మీరు చేసే ప్రతి పని ముందు ఆయనను స్మరించండి. శివుడు చెప్పిన శాంతిలోనే శక్తి ఉంది అనే సూత్రం మీకు వర్తిస్తుంది. ఈ కార్తీక మాసంలో మీరు ఒక్కొక్క దేనును సాధనకాలంగా తీసుకోండి. ఉదయం సూర్యోదయ సమయంలో నదీ తీరంలో లేదా ఇంటి ముందర దీపం వెలిగించి ఓం నమః శివాయ మంత్రం జపించండి. మీరు క్రమంగా మీ మనసులోని భారాన్ని తగ్గించుకుంటారు, మీ మార్గం స్పష్టమవుతుంది, జీవితంలో కొత్త వెలుగు ప్రసరిస్తుంది. శివుని దయతో కుంభరాశివారు జీవితంలో శ్రేయస్సు, స్థిరత, శాంతి మరియు విజయాన్ని పొందగలుగుతారు. ఈ 4 రోజులు కేవలం గ్రహస్థితులు మారే సమయం కాదు. ఇది మీ మనస్సు, మీ ఆత్మ, మీ విశ్వాసం మారే సమయం. కాబట్టి ఆత్మవిశ్వాసంతో ముందుకు సాగండి. ప్రతిరోజూ ఓం నమః శివాయ అని పలకండి. ఎందుకంటే ఆ ఒక్క మంత్రమే మీ జీవితంలో చీకటిని తొలగించే వెలుగు.
ప్రియమైన కుంభరాశి మిత్రులారా, ఈరోజు మనం చూశాం 2025 అక్టోబర్ 30 గురువారం నుండి నవంబర్ 2 ఆదివారం వరకు మీ రాశికి సంబంధించిన ముఖ్యమైన గ్రహస్థితులు, కుటుంబం, ఆరోగ్యం, పని, ధనం, విద్య, ప్రేమ మరియు ఆధ్యాత్మిక అంశాల గురించి. ఈ 4 రోజులు మీ జీవితంలో ఒక మార్గదర్శక సమయంగా నిలుస్తాయి.
శనిదేవుడు మీ రాశిలో ఉండటం వలన మీరు ఎదుర్కొనే ప్రతి పరీక్ష కూడా మీ బలాన్ని పెంచుతుంది. శివుని దయ మీపై ఉంటే ఏ కష్టమూ శాశ్వతం కాదు. మీరు ఈ కాలంలో చూపే సహనం, నమ్మకం, ప్రేమ మరియు ఆత్మస్థైర్యమే మీ విజయానికి బలమైన ఆధారం. కార్తీక మాసంలో ప్రతి ఉదయం మరియు సాయంత్రం దీపం వెలిగించి ఓం నమః శివాయ మంత్రం జపించండి. అది కేవలం ఆధ్యాత్మిక సాధన కాదు, అది మనసుకు ప్రశాంతతను, ఇంటికి శాంతిని, జీవితానికి దిశను ఇస్తుంది. దేవుడు శివుడు మీ ప్రయత్నాలకు దీవెనలు అందించి మీ జీవితంలో ఆరోగ్యం, ఐశ్వర్యం, ఆనందం నింపాలని కోరుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే తప్పక లైక్ చేయండి, మీ స్నేహితులు మరియు కుటుంబ సభ్యులతో షేర్ చేయండి. మీ అభిప్రాయాలను కామెంట్ బాక్స్లో ఓం నమః శివాయ అని రాయండి. అది మీ భక్తికి ప్రతీకగా ఉంటుంది. ఇంకా ఇలాంటి రాశిఫలాలు, ఆధ్యాత్మిక విశ్లేషణలు, జీవిత మార్గదర్శక వీడియోలు చూడాలనుకుంటే మా ఛానల్ను తప్పక సబ్స్క్రైబ్ చేయండి. మీ ప్రోత్సాహం మాకు ప్రేరణ. తదుపరి వీడియోలో మరో రాశిఫలాలను లేదా ముఖ్యమైన జ్యోతిష్య విషయాలను మీతో పంచుకుంటాము. అప్పటి వరకు మీరు శివస్మరణతో ముందుకు సాగండి. ప్రతి ఉదయం నవ్వుతో ఆరంభించండి. ప్రతి సాయంత్రం శివుని నామంతో ముగించండి. ఓం నమః శివాయ. శివాయ నమః. జయ శంభో మహాదేవా.